హలో లవ్లీ వ్యూయర్స్, ఈరోజు తెలంగాణ టచ్తో ఎంతో ఫేమస్ అయిన thalapakatti mutton biryani ఎలా చేయాలో చూద్దాం. ఇందులో మెయిన్ టేస్ట్ మేకర్ ఒక స్పెషల్ మసాలా. ఆ మసాలాకి ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం. లవంగ, మిరియాలు, జీలకర్ర, ఇలాచి, బ్లాక్ కార్డమమ్, రెడ్ మేస్, జావిత్రి, షాజీరా, స్టార్ అనీస్, మరాఠీ మొగ్గ, ఫత్తర్కా ఫూల్, కసూరి మేతి, నట్మెగ్, జాజికాయ, సినమన్, దాల్చిన చెక్క. ఇవన్నీ లైట్గా రోస్ట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని ఇందులోనే ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. బిర్యానీ కోసం one to one and half K G mutton, one K G jeerakasala rice తీసుకోండి. ఇప్పుడు ఒక కుకింగ్ పాట్ తీసుకొని అందులో ఒక four to five spoons cooking oil వేసుకొని ఒక one large spoon of ghee వేసుకోండి. అది వేడయ్యాక అన్ని మటన్ పీసెస్ అందులో వేసి బాగా రోస్ట్ చేయాలి. ఇలా బ్రౌన్గా వచ్చే వరకు అన్ని పీసెస్ని రోస్ట్ చేసుకోండి. రోస్ట్ చేసుకున్న దాన్ని ఒక ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒక one glass of water add చేసుకోండి. యాడ్ చేసుకున్నాక అందులోనే ఒక two spoons of ginger garlic paste చేసుకోండి. ఒక టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. అన్నీ బాగా కలుపుకొని ఒక టూ are three chillies వేసుకోండి. వేసుకున్నాక ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ ఇచ్చే వరకు, I mean fifty percent mutton cook అయ్యే వరకు ఉడికించుకోండి. ఉడికించుకున్నాక మటన్ తీసి పక్కన పెట్టుకోండి.
చూడు నీ చేతి చూపి.
ఇప్పుడు ఇంతకుముందు మటన్ రోస్ట్ చేసుకున్నాక మిగిలిన ఆయిల్ ఉంది చూసారండి, ఆ పాట్ ఆ పాట్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక three or four bay leaves వేసి టూ స్పూన్స్ పసుపు వేసుకోండి. వేసుకున్నాక లైట్గా రోస్ట్ చేసుకోండి.
ఇప్పుడు two or three spoons ginger garlic paste వేసుకోండి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోండి. వేసుకున్న పేస్ట్ని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూడు మీడియం స్లైస్గా కట్ చేసుకున్న టొమాటోస్ వేసుకోండి. టొమాటోస్ని ఒక టూ త్రీ మినిట్స్ వేపుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడంత కారం వేసుకోండి. వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలపండి. అన్నీ కలుపుకున్నాక ఇప్పుడు ఒక three hundred to four hundred M L of పెరుగు వేసుకోండి. వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలాక ముందుగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించి పెట్టుకున్నాక మటన్ నీళ్ళతో సహా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ చొప్పున మిగిలిన వాటర్ని వేసి బాగా మరగనివ్వండి.
అలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరిగాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. Two medium size lemons juice వేసుకోండి. ఒక ఫోర్ are five పచ్చిమిర్చిని తుంపి వేసుకోండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. కాస్త మరిగాక కడిగి పెట్టుకున్న చిట్టి ముత్యాల రైస్ని వేసుకోండి. వేసుకున్న రైస్ని బాగా కలుపుతూ దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోండి. ఎసరంతా పోయి దగ్గరికి అయ్యాక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు పైన ఇలా కొన్ని వాటర్ చల్లుకొని మూత పెట్టేసుకోండి. లో ఫ్లేమ్ మీద ట్వంటీ మినిట్స్ వరకు దమ్ పెట్టుకోండి. ట్వంటీ మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చాక సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
ట్రస్ట్ మీ అండి, మీకు మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఒక వండర్ఫుల్ రెసిపీ ఇది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ కావాలని ఎవ్రీ వీక్ చేసుకుంటారు. ఈ రెసిపీ మీకు నచ్చేది ఉంటే please subscribe to our channel అండి.